మా ఇంట్లో నెగిటివ్ ఉందండి, దృష్టి ఉందండి అని చెప్తూ ఉంటారు. వీళ్ళందరికీ సింపుల్గా ఒకటే మాట చెప్తాను, ఇంట్లో గోమూత్రం చల్లండి, గోవుల సంరక్షణ చూడండి. ఇంట్లో ఎవరింట్లో అయితే గోమూత్రం చల్లుతారో ఆ ఇంట్లో పాజిటివ్ ఉంటుంది తప్పనిసరిగా. ఇప్పుడు మన ఇక్కడ స్టూడియో ఉంది నాన్న, ఎలా ఉంటుంది మీకు?
పాజిటివ్ ఉంటుంది
కదా. ప్రతిరోజు నేను చేయించే పని ఏంటంటే ఇల్లు మొత్తం క్లీన్ చేసిన తర్వాత గోమూత్రం చల్లిస్తాను తప్పనిసరిగా. అంటే ఎలాంటి వాళ్ళు ఏ బాధలతో వచ్చినా ఎంత నెగిటివ్ ఉన్నా దాంతో వెళ్ళిపోతూ ఉంటుంది, తప్పనిసరిగా.
కొంచెం పీస్ అనేది ఉంటుంది
అలాగే స్నానం చేసేటువంటి నీళ్లలో కూడా 4 చుక్కలు వేసుకోండి గోమూత్రం. కొద్దిగా ఈ 3 వేళ్లతో వచ్చేంత ఉప్పు తీసి వేయండి, దొడ్డుప్పు. ఈ 2 వేళ్లతో వచ్చే నువ్వులు, నల్ల నువ్వులు దాంట్లో వేయండి. ఒక 10 నిమిషాలు ఉంచండి, దాంతో స్నానం చేయండి. మీ మైండ్ పాజిటివ్గా మారుతుంది, ఇంట్లో ఉండే వాతావరణం అంతా పాజిటివ్గా మారుతుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చి కూర్చొని తిష్టేసుకొని కూర్చుంటుంది.
అనుగ్రహం ఉంటుంది.
ఒకటే మాట.